మీకు ఎలాగో ఐడియా ఉంది కదా, ముందు వాయిస్.
తర్వాత చెప్తారండి.
స్వామి స్వామి.
Already two months back sixty ద్వారా సార్నే ఇంటర్వ్యూ చేశాను సార్.
ఆ? ఆ. ఆ.
ఇది మనకి లెక్చర్ గ్యాలరీస్ గ్రౌండ్ ఫ్లోర్ రెండు ఉంటాయి సార్. ఫస్ట్ ఫ్లోర్లో అటు సైడ్ వచ్చేప్పుడు అనాటమీ డిపార్ట్మెంట్ సార్ మన గ్రౌండ్ ఫ్లోర్. ఆ పైన ఫిజియాలజీ, తర్వాత సో ఫస్ట్ ఫ్లోర్లో ఆల్మోస్ట్ అది కూడా ఏంటంటే మనం ఇక్కడ కొంచెం ఒక ఆల్రెడీ క్లాస్ రూమ్ రూమ్ ఐడియా అది ఒకటి ఇస్తాం.
కంప్లీట్. అదే
నెంబర్ ఫస్ట్ పిల్లలకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ స్టూడెంట్స్ మొత్తం ఫుల్గా
మీరు మీరు మొన్న ఇచ్చిన
ఫస్ట్ ఫ్లోర్ మొత్తం ఈ పైన ఉన్న ఫస్ట్ ఫ్లోర్ ఇంకా అడ్మినిస్ట్రేషన్ బ్లాక్, ప్రిన్సిపల్, డీన్ మొత్తం. ఆ పైన టాప్ ఫ్లోర్లో మనకి బిఎస్ఎల్ ఫోర్.
ఇప్పుడు మీడియా సోదరులు అందరూ ఉన్నారు, ఇది వాస్తవం. ఇది వాస్తవాన్ని మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఎప్పుడో వాళ్ళు ప్రెస్ మీట్ పెడతారు కదా, మీరు ప్రశ్నించండి చూపించి.
అదే బయట వచ్చాం కదా.
దానికే తీసుకో, అక్కడ కాంపౌండ్ వాళ్ళు లేదు, అది ఏం చేశారనేది కూడా తీసుకో.
మిషన్లు పనిచేస్తున్నాయి చూడండి, అక్కడ మిషన్లు తీయండి. నేను మిషన్లు తీయండి, మిషన్లు పనిచేస్తున్నాయి.
చూడండి, అక్కడ నుంచి బెజవాడ కోసం అని పెట్టి ఇక్కడ ఏదైతే అక్కడ అక్కడ మెడికల్ కాలేజీ ఇది కంప్లీట్ అయ్యాక అసలు అక్కడ ఉండదు. మరి అసలు ఈ మెడికల్ కాలేజీ కంప్లీట్ అవ్వకుండా ఏ విధంగా వాళ్ళు అక్కడ కేక్ కట్ చేశారనే దాని మీద ఇవ్వడం కోసం అది పెట్టారు.
జేసీబీ దగ్గర ఇక్కడ నిల్చుంటే జేసీబీ తీసుకుంది.
అది అంటే మాట్లాడిన దాంట్లో
ఇటు ఇటు
తిరుగుదాం పదండి, పోతే పోయింది కేసు.
ఈ మెయిన్ మెడికల్ సంబంధించిన పవర్ హౌస్ సార్ అది
ఆ.
Septic tank, pumps, power house అన్నీ ఆ బ్యాక్ సైడ్.
ఇది మెడికల్ కాలేజీ పరిస్థితి. రండ్రా బాబు మీరెడ్డి.
ఇదంతా
ఇప్పుడు ఇదంతా పార్కింగేనా మొత్తం?
ఓన్లీ పార్కింగ్ మొత్తం. ఎందుకంటే మా జీజీఎస్లో ప్లేస్ లేక ఈ ఇక్కడ వీళ్ళ క్లాస్ వరకు ఇక్కడ ఇచ్చేసాం. అంటే కార్లు ఒక యాభై కార్లు వంద బైకులు వచ్చేట్టుగా ఈ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పార్కింగ్, వన్ థర్డ్ పార్ట్ అంతా పార్కింగ్.
ఇప్పుడు ఇప్పుడు అది కూడా ఆ బిల్డింగ్ కూడా నెక్స్ట్ ఇది అదా
అది పవర్ హౌస్ సార్, అది మెడికల్ సంబంధించిన పవర్ పవర్ రూమ్.
ఇది అది
అవన్నీ జీవీ మాల్ అది సార్, అది రిలయన్స్ ట్రెండ్ అవి.
అదా
మనకి ఇదిగోండి ఈ బ్లూ షీట్ ఉంది కదా సార్, ఇదే మన కాంపౌండ్ వాల్.
అక్కడ వరకే గ్రీన్ షీట్.
ఈ కాంపౌండ్ వాల్ ఏమిటో ఇక్కడ ఒక రోడ్డు ఉంటుంది.
మళ్ళీ కడతాను కదా.
ఇప్పుడు దీనికి మెడికల్ సంబంధించి పవర్ హౌస్ అది.
అందరికీ కూడా నమస్కారం.
ఆ, ఓకేనా?
మరి ఏదైతే నిన్న వైసీపీ నాయకులు మెడికల్ కాలేజీ మాయావలే కంప్లీట్ అయిందని చెప్పి మరి ఏదైతే కేక్ కట్ చేశారో దానికి ప్రజలకు తెలియవలసిన అవసరం ఉంది కాబట్టి, అంటే అసలు మెడికల్ కాలేజీ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఆ వివరాలన్నీ మీకు చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ రోజు నా మెడికల్ కాలేజీ విజిట్ చేయడం జరిగింది. అసలు మెడికల్ కాలేజీకి ఏలూరుకి తేవాలి అని ఒక నాంది పలికింది చంద్రబాబు నాయుడు గారు. ఇదే ప్రిమిసెస్లో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కాలంలో ఇక్కడ బుజ్జి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. వాళ్ళు మళ్ళా ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కడో ముప్పై ఎకరాల బయట అవుట్ సైడ్లో కడతామని చెప్పి అది కూడా కట్టలేక ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్తో వచ్చిందో దాన్ని తాత్కాలికంగా ఎక్కడో చోట రన్ చేయాలనే ఉద్దేశంతో డిఎంహెచ్ఓ ఆఫీస్ దగ్గర లక్ష ఎస్ఎఫ్టీలో ఉన్న దగ్గర తాత్కాలిక బిల్డింగ్ కట్టారు.
ఓకేనా?
అది ఒక మెడికల్ కాలేజీ రన్ అవటానికి సరిపోయేదేం కాదు. ఫస్ట్ ఇయర్ ఏదో నామమాత్రంగా వన్ నూట యాభై మందితో రన్ చేద్దామని చెప్పి చేసినప్పటికీ కూడా దానికి సంబంధించి మరి ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అన్నీ కూడా మెడికల్ కాలేజీకి సంబంధించి అప్పుడు కూడా ఇవ్వడం జరిగింది.
ప్రదీప్
ఇవాళకి ఆ లయాంలో ఏదైతే ఐదు వందల పాతి కోట్ల ప్రాజెక్ట్ ఇదైతే ఆ లయాంలో నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు పని అయినట్టుగా వాళ్ళకి బిల్స్ ఇవ్వటం కానీ అప్పుడు కానీ జరిగింది.
బ్యాక్ సైడ్ గొడుగు ఉంటుంది.
మేము వచ్చిన తర్వాత ఎనభై ఆరు కోట్లు ఆల్రెడీ పని అయింది. ఇంకా మరి మూడు వందల పాతి కోట్ల రూపాయల పని ఇంకా మిగిలింది. ఇంకా సంవత్సరన్నర అయితేనే కానీ పూర్తిగా మెడికల్ కాలేజీ కంప్లీట్ అవుతుంది. మేము గర్వంగా మేము చెప్పుకుంటాం, ఇంకా అవలేదు అవలేదని చెప్పి. మరి ఏ విధంగా అయితే వాళ్ళు అక్కడ కేక్ కట్ చేశారనేది వాళ్ళందరూ కూడా చెప్పవలసిన బాధ్యత ఉంది. ఏదో చదువుకునే వాళ్ళు చేశారంటే అనుకోవచ్చు, మరి చదువుకున్న అబ్బయ్య చౌదరి గారు కూడా వచ్చి మరి సాఫ్ట్వేర్ కంపెనీ కూడా
మనకు పెట్టమను.
గొడుగు ఎటు తెమ్మను, గొడుగు ఎటు
ఉంది ఆయనకి, మరి ఏ విధంగా అక్కడ కేక్ కట్ చేశారనేది ప్రజలకు సమాధానం చెప్పవలసిన పని ఉంది. ఒక కళ్యాణ మండపంలో డిబేట్ పెడదాం, కాలేజీ స్టూడెంట్లు పిలుద్దాం, వాళ్ళ పేరెంట్స్ పిలుద్దాం, ఏలూరులో చదివే స్టూడెంట్లు అందరినీ పిలుద్దాం.
వాళ్ళు కేకులు పెడతారు పది, కాలేజీ అయ్యిందా లేదా, మీరు ఎందుకు కేక్ కట్ చేశారని ప్రజలు ప్రశ్నిస్తారు. దానికి జవాబు చెప్పవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మేము వచ్చిన తర్వాత స్థలం సరిపోక ఎకరం పన్నెండు సెంట్లు ఇక్కడ సోషల్ వెల్ఫేర్కి సంబంధించింది. అలాగే ఎక్కడైతే ఏటి కట్టిన ఎకరం యాభై సెంట్లకు సంబంధించింది వాళ్ళ కాలేజీ పిల్లలకి హాస్టల్ కోసం శాంక్షన్ చేయించాం. దాన్ని కూడా ఇంకా టెండర్లు అయినాయి, అవి కూడా అవ్వాలి. ఈ మొత్తం కంప్లీట్ అయితేనే కానీ మెడికల్ కాలేజీ కంప్లీట్ అవ్వదు. వాళ్ళు అయిపోయినాయి అంటున్నారు కాబట్టి వాళ్ళు ఏదైతే నిరూపిస్తారో ఆ ఎకరం పన్నెండు సెంట్లు, ఎకరం యాభై సెంట్లు మరి ప్రభుత్వానికి డబ్బులు మిగులుతాయి, ఆ గ్రౌండ్ మిగులుతుంది. మరి వాళ్ళు సంజాయిషీ చెప్పవలసిన బాధ్యత వాళ్ళకు ఉంది. ఏదైతే పెయిన్ ఏదో చెప్పారు కదా, బుడబొక్కల మాటలు చెప్పారు పైన అని చెప్పి ఇక్కడున్న నాయకులు దాన్ని వెనకేసుకొచ్చి మాట్లాడతాం కాదు, వాస్తవం చెప్పాలి. మేము ఇప్పుడు కూడా కాలేజీ అవ్వలేదని చెప్తున్నాం. కాలేజీకి సంబంధించిన ఎన్ని కోట్ల వరకు ఉంది, ఇంకా ఎన్ని బిల్డింగ్లు కట్టవలసి ఉందనేది మేము అందరం కూడా చెప్తున్నాం. వాళ్ళలాగా మేము చేయాలంటే అదే తాత్కాలిక బిల్డింగ్ ఏదైతే ఆయన పోలవరం ఆపేశాడో, అమరావతి ఆపేశాడో, ఇక్కడ టిడ్కో ఇల్లు ఆపేశాడో, మేము కూడా మెడికల్ కాలేజీ అదే అన్నారని చెప్పి మేము వదిలేస్తే ఇవాళ పిల్లలందరూ కూడా రోడ్ల మీద ఎక్కేవారు. మేము అలాగ ఆపలా. ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ప్రజలను తప్పుదారి పట్టించడానికి పైన ఏది చెప్తే ఇక్కడున్న నాయకులు కూడా తప్పుదారి పట్టిస్తే మొన్న పదకొండు ఇచ్చారు, ఈ తప్ప సున్నా ఇస్తారు వాళ్ళకి. చదువుకున్న వాళ్ళు విజ్ఞతతో చెప్పాలి. చదువుకోవడానికి ఇక్కడ నాయకులు ఏదో చెప్పారని చెప్పి చదువుకున్న నాయకుడు పక్క నుంచి రావటం కాదు. నీకు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, టెక్నాలజీ తెలుసు, ఎంబీబీఎస్ గురించి తెలుసు, ఎంతమంది ఉంటే ఎంతమంది హాస్పిటల్ ఉంటే ఎన్ని హాస్టళ్ళు కట్టాలి, ఎంత బిల్డింగ్ ఉండాలి. మూడు లక్షల ఎస్ఎఫ్టీతో కట్టవలసిన గవర్నమెంట్ హాస్పిటల్ లక్ష దాంట్లో కట్టిన దాంట్లో కేక్ కట్ చేస్తారా? సిగ్గుందా అసలు వాళ్ళకి? సిగ్గు లేకుండా కేక్ కట్ చేసి హాస్పిటల్ అయిపోయింది అని అంటారు. అక్కడే రన్ చేయమని చెప్పండి, మేము ఇక్కడ రన్ చేస్తాం వాళ్ళు చెప్పిన దాంట్లో మేము ఏదో తెచ్చామని కాదు.
గొడుగు ఒకటి ఇటు పెట్టమను. ఆ గొడుగు
ప్రతి చోట్ల కూడా ఇదే ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఏదైతే వైసీపీ పడుతుందో ప్రజలు దాన్ని తిప్పికొట్టవలసి ఉంది.
కళ్యాణ్, ఆ గొడుగు ఇటు పెట్టమను. రాజన, ఆ గొడుగు ఇటు పెట్టమను.
విద్యార్థి సోదరులందరూ కూడా తెలుసుకోవాలి. వాళ్ళకి బహిరంగ సవాలు ఇస్తున్నా. ఇవాళ వాళ్ళు ఏ రోజైతే ఆ రోజున ఏ కళ్యాణ మండపం అయితే ఆ కళ్యాణ మండపంతో ఇక్కడ చదివే విద్యార్థులతో, మెడికల్ కాలేజీతో చదివే విద్యార్థులతో, వాళ్ళు ఇక్కడ ఏదైతే మెడికల్ టీం ఉందో వాళ్ళతో, ఇక్కడ చుట్టుపక్కల చదివే విద్యార్థులతో డిబేట్కి రమ్మండి, కేక్ కట్ చేయమనండి. మేము వాళ్ళ టైంలో అయిపోయిందంటే మేము కూడా వాళ్ళకి దండలేస్తాం. ఇవాళకైనా తెలుసుకోవాలి ఏం జరుగుతుంది అనేది. ఇక్కడికి రాకుండా ఆ బిల్డింగ్ దగ్గర చప్పట్లు కొట్టించుకోవడం కాదు, జరిగే వాస్తవం తెలుసుకోవాలి. మీడియా సోదరులు కూడా ఇదంతా కూడా ప్రజలకు తెలిసేటట్టుగా చేయాలని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.